Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి మహాశివరాత్రి పండుగ ఎందుకు జరుపుకుంటాము, దానికి సంబంధించి పురాణాలు అయితే ఏం చెప్తున్నాయి అని అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ శివరాత్రి వచ్చేసి పరమశివునికి ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు అయితే చెప్తున్నాయండి. భక్తులు కూడా ఉదయాన్నే తలస్నానం చేసి ఆలయాలకు వెళ్ళి పూజలు అయితే చేస్తారు. ఏది కోరుకుంటే అది జరుగుతుందని కూడా నమ్ముతారండి. శివరాత్రి రోజున శివునికి అభిషేకం చేయటం అనేది అత్యంత పవిత్రమైనదిగా జ్యోతిష శాస్త్రం అయితే తెలియచేస్తుందండి. అందుకే ప్రతి సంవత్సరము బహుళ చతుర్దశి రోజు మహాశివరాత్రి పర్వదినం అయితే చేసుకుంటున్నాం అన్నమాట. ఇలాంటి ఈ రోజే శివరాత్రి ఎందుకు జరుపుకుంటాము, పురాణాల్లో ఈ పర్వదినం జరపడానికి ప్రత్యేకమైనటువంటి కారణాలు అయితే ఉన్నాయండి. అవైతే మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. పురాణ కాలంలో దేవతలు అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనం అయితే జరుపుతారు. ఆ క్రమంలో ముందు బయటకు వచ్చినటువంటి గరళాన్ని శివుడైతే మింగేస్తాడు. ఆ రాత్రి శివుడు పడుకోకుండా ఉండటం కోసం అని చెప్పేసి, అంటే విషం శరీరం అంతా వ్యాపిస్తే ప్రమాదం కదా, అందువల్ల పడుకోకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఆయనకి నిద్ర రాకుండా దేవతలు అసురులు కలిసి 5 జాముల కాలం ఏకధాటిగా ఆడిపాడతారనమాట. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మాఘమాసంలో బహుళ చతుర్దశి రోజు ఆడిపాడిన 5 జాముల కాలమే మహాశివరాత్రి జరుపుకుంటున్నాం అనమాట. గరళాన్ని శివుడు దాచుకోవడం వల్ల నీలకంఠుడు అయితే అయ్యాడండి. ఇంకొక స్టోరీ అయితే చూద్దాము. బ్రహ్మ విష్ణువులు నేను గొప్ప అంటే నేను గొప్ప అని తగువాడుకుంటారండి. ఆ తగువాడుకోవటంలో ఆ తగుని తీర్చడానికి శివుడు లింగాకారమే మళ్ళీ పుట్టిన పర్వదినమే శివరాత్రిగా జరుపుకుంటారనమాట. మహాలింగ రూపంలో ఉద్భవించడానికి శివభగవానుడు వెనుక ఉన్నటువంటి కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. సకల జీవరాశుల రాతలు తలరాతలు రాసేది నేను, సృష్టిని సృష్టించేది నేను అని చెప్పేసి బ్రహ్మ అంటారనమాట. అందుకని నేనే గొప్ప అని చెప్పేసి విష్ణు భగవానుడు ఏమంటాడంటే, నువ్వు ఉన్న చోటు నుంచి ఎక్కడికి వెళ్ళవు, కాలు కదపకుండా తలరాతలు రాసి సరిపోతుందా, లోకాలన్నీ తిరిగి రకరకాల అవతారాల్లో పర్యవేక్షిస్తూ పాలిస్తూ ఉంటాను, కాబట్టి నేనే గొప్ప అంటారనమాట. ఈడ తగుని ఎంతకీ తీరకపోవడంతో శివభగవానుడు అంటాడు, ఒక చోట అగ్నిస్తంభం ఉంది, దాని ఆది అంతములు కనుక్కోమని చెప్పేసి చెప్తాడనమాట. దాని ఆది అంతములు కనుక్కోవడానికైతే బ్రహ్మ విష్ణువులు బయలుదేరతారు. ఆది కోసం బ్రహ్మ, అంతం కోసం విష్ణువు. ఎంత ప్రయత్నించినా అంతం కనుక్కోలేక తన ఓటమిని అంగీకరిస్తాడనమాట విష్ణు భగవానుడు. అంగీకరించి శివుని దగ్గరకు బయలుదేరతాడు. దారిలో బ్రహ్మదేవుడు కామధేనువుని మొగలు పువ్వును చూసి అగ్నిస్తంభం మొదలు నేను కనుక్కున్నా అని చెప్పేసి చెప్తాడు. ఇద్దరు ఒక చోట చేరాక అగ్నిస్తంభం తానేనని, దానికి ఆది అంతాలు లేవని చెప్తాడనమాట శివభగవానుడు.
దీంతో తమకంటే శివుడే గొప్పవాడని గ్రహించి బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్నటువంటి శివుణ్ణి పంచాక్షరి మంత్రంతో ధ్యానించి మారేడు దళాలతో అయితే అర్చిస్తారండి. అప్పుడు శివభగవానుడు ప్రత్యక్షమయ్యి, అన్నీ నేనే, అంతటా నేనే, నన్ను పూజించిన వారికి నా అండ ఎల్లప్పుడూ ఉంటుంది అని చేసి చెప్తాడనమాట. అదే శివరాత్రి శివుడు లింగ రూపంలో ఉద్భవించిన రోజండి. ఇది వచ్చేసి మాఘమాసం ఆరుద్ర నక్షత్రంలో శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని అయితే భావిస్తారండి. అప్పటి నుంచి ఈ పండుగ అయితే జరుపుకోవడం అయితే జరుగుతుంది. అట్లానే శివలింగానికి రుద్రాభిషేకం చేసి ఉదయం నుంచి ఉపవాసం జాగారము చేస్తే అంతా మంచి జరుగుతుందని చెప్పేసి భక్తులైతే విశ్వసిస్తారండి. దీనికి సంబంధించిన స్టోరీ అయితే ఇదండి. మీకు ఇదైతే అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నానండి, నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా చూస్తూ ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా